సరికొత్త వీడియోతో మేము ముందుకు వచ్చాను. అందరికీ నమస్కారం. ఈ మొక్క ఎప్పుడైనా ఎక్కడైనా చూసారా? చాలామంది తెలిసి ఉండకపోవచ్చు. ఇది ఇన్సులిన్ మొక్క, షుగర్ ఇన్సులిన్ మొక్క. ఇది చాలామంది వాడటం, షుగర్ కంట్రోల్ చేసుకోవటం, చాలామంది తమ అభిప్రాయాలు వెల్లడిస్తున్నారు. ఉదయం ఒక ఆకు, సాయంత్రం ఒక ఆకు నమిలినట్లయితే ఈ మొక్క షుగర్ వ్యాధి కంట్రోల్ అవుతుందని చెబుతున్నారు. పువ్వులు చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. నేను కూడా ఎప్పుడు ఈ పువ్వులైతే చూడలేదు. మా పెరట్లో చాలా కాలం నుంచి మొక్క ఉంది. ఇది పెరట్లో కానీ మొక్కల కుండీలో కానీ చక్కగా పెరుగుతుంది. దుంపజాతికి చెందిన మొక్క ఇది. ఎక్కడన్నా దొరికితే అస్సలు వదలొద్దు, చక్కగా ఉపయోగించుకోండి, మీ ఆరోగ్యాన్ని పరిరక్షించుకోండి. కామెంట్ రూపంలో తెలియజేయండి. వాడకముందు ఎలా ఉందో టెస్ట్ చేయించుకుని వాడాక ఎలా ఉందో రిజల్ట్స్ చెప్పండి.